Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండితో కరకరలాడే బెల్లం గవ్వలండి. చాలా ఈజీగా సింపుల్గా చెప్తానండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, అదేంటో మీకు తెలుసు కదా, ప్లీజ్ అబ్బా ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు జల్లించుకున్న గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి డైరెక్ట్ వేసుకుంటున్నాను, మీరు కావాలనుకుంటే కొద్దిగా వేడి చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులో చిటికెడు ఉప్పు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకుంటే ఇలా ఉండలా కావాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ గవ్వలు చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే పర్ఫెక్ట్గా చేస్తారు. చూడండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు పక్కకు తీసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ బలం చూపించకండి, కొద్దిగా మీద మీద ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న గోళీల్లా ఉండలు చుట్టుకోవాలి. ఇలా ఉండలు చుట్టుకొని చూడండి, ఇలాంటి గరిటె ఉంటుంది కదండి, ఈ గరిటెకు కొద్దిగా నూనెను అప్లై చేసుకొని ఇలా మెల్లిగా ప్రెస్ చేశారంటే చాలా చక్కగా గవ్వలు వస్తాయండి. ఇలాగే కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చేసుకోండి, లేదంటే మరీ ఈజీగా కావాలనుకుంటే ఒకేసారి ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఉండల్లా చుట్టుకోవాలి. ఇలా చూడండి, ఒకసారి దీనికి ఆయిల్ అప్లై చేసినామంటే మళ్ళీ ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. చూడండి, నేను ఇక్కడ మీకు చూపించడం కోసం రెండు ఉండలను తీసుకొని ఇలా చూపించాను. నేనైతే మొత్తం ఒకేసారి ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకొని గవ్వలు చేసుకుంటానండి. చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందాక మనం దీనికి ఆయిల్ అప్లై చేసినాం కాబట్టి మళ్ళీ ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా మనం అన్ని ఉండలు ఒకేసారి చేసి పెట్టుకుంటే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. కంగారు పడకుండా ఇలా నెమ్మదిగా చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. చెయ్యరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు, పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి, ఇలా అన్నీ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా అని కొద్దిగా పిండిని వేసి చూసానండి. చూడండి, పిండి మీదకి తేలింది కదా. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న గవ్వల్ని కొన్ని కొన్ని వేసుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని రెండు వైపులా చక్కగా కాలేలా కాల్చుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా లైట్ గోల్డ్ కలర్కి వచ్చాక ఆయిల్లో నుండి తీసేయాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేసుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా కూడా అవుతాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా కొన్ని కొన్ని వేసుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని చక్కగా ఫ్రై చేసుకొని అన్నీ ఒకే గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు వరకు బెల్లం సరిపోతుందండి. ఇలా తురుముకున్న బెల్లాన్ని వేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకొని బెల్లం మొత్తం చక్కగా కరిగేలా కరిగించుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ ముదురు పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ పాకం వచ్చిందా లేదని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని కొద్దిగా పాకం వేసుకొని చూసుకుంటే చూడండి, పాకం మనకు ఉండకట్టట్లేదు, జారుతుంది. మరో రెండు నిమిషాలకు మరోసారి ట్రై చేద్దాం. చూడండి, ఇలా కొద్దిగా వేసాక ఇది వాటర్లో స్ప్రెడ్ అవ్వట్లేదు, మనకు పర్ఫెక్ట్ పాకం వచ్చిందండి. ఇలా చేతిలోకి తీసుకుంటే మనకు ఉండలా రావాలి. చూసారు కదా, చక్కగా ఉండ కడుతుంది. అలాగే బిళ్ళలా ఉతుకుంటే కూడా బిళ్ళలా వచ్చింది కదా. ఇది మనకు పర్ఫెక్ట్ పాకం అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని నేను ఇక్కడ పాకం పట్టానండి. కొద్దిగా బెల్లం కాబట్టి సరిపోతుంది లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇందాక మనం ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న గోధుమ గవ్వల్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి పాకం మొత్తం ఈ గవ్వలకి పట్టేలాగా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పూర్తిగా చల్లారే వరకు కొద్దిసేపు ఇలాగే వదిలేయాలి ఇలాగే వదిలేయాలండి. చూడండి, పూర్తిగా చల్లారాక చూపిస్తున్నాను. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా వచ్చాయండి. కొద్దిగా చల్లారాక మనం ఇలా తీసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తాయండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి. పిల్లలు కూడా హ్యాపీ ఎంజాయ్ చేస్తారండి. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ కదండి, ఇలా చేసి పెట్టండి. పిల్లలైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలకే కాదండి, పెద్దలకి కూడా చాలా నచ్చుతాయి. అండ్ హెల్దీ రెసిపీ కూడా. ఈసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను, సౌండ్ వినండి. చూసారు కదా, గల్లర్ గల్లర వినిపిస్తున్నాయి కదా. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.